మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే అసలు నిజం అనేది మీకు తెలుస్తుంది. ఇక ఆ వీడియోలోకి వెళ్దాం. నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి తీవ్ర వాయుగుండం తుఫానుగా మారిందండి. ఎస్, మీరు విన్నది నిజం. అయితే దీని ప్రభావంలో రానున్న 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని మన శాఖ, వాతావరణ శాఖ అనేది చెప్తుంది. ప్రస్తుతం శ్రీలంక వైపుకు దూసుకొస్తుందండి. అంటే 3 రోజులు అంటే ఇంక సంక్రాంతి సీజన్ కూడా మనకు దగ్గర పడుతుంది. సంక్రాంతి సీజన్లో వర్షాల నేపథ్యంలో అది కూడా పండగ పైన పెద్ద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి, ఉండవు, 50-50 ఛాన్సెస్ అనమాట. మరొక వైపు ఆంధ్రాలో కోడి పందాలు, సంక్రాంతి సీజన్ స్టార్ట్ అయింది. అయితే ఇంకొక 3 రోజుల్లో కనుక ఇది తుఫానుగా మారితే ఫుల్ డ్యామేజ్ అయిద్దండి, 100% ఫుల్ డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఇప్పటికే ఇది కన్ఫర్మ్ కాలేదనమాట. భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి, ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. ముఖ్యంగా కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు, కోస్తా ఆంధ్ర సైడ్ ఉన్నటువంటి జిల్లాల మొత్తం పైన కూడా పడేటువంటి అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే చలి డబల్ అయింది. చూశారు కదా, ఒక 2-3 రోజుల నుంచి మామూలుగా ఉన్నటువంటి చలి కంటే 2 రెట్లు ఎక్కువ పెరిగింది. అబ్జర్వ్ చేశారా ఇలా ఎందుకు పెరిగిందో? తుఫాను కారణంగానే చలి అనేది పెరుగుతుంది. అయితే తెలుగు 2 రాష్ట్రాల్లో ఈ చలి విపరీతంగా ఉంది. ముఖ్యంగా తెలంగాణ.